రాష్ట్రాలకు ఉన్నటువంటి అప్పులు, గతంలో రాష్ట్రాలు కేంద్రం తీసుకున్నటువంటి అప్పులు ఏవైతే ఉంటాయో వాటిని ఆరు నెలల పాటు వాయిదా వేయించాలని కూడా కోరినాం. మీకు నేను ఇచ్చిన దానిలో ఉంది అది, ఆ పాయింట్స్ మీకు ఇచ్చిన నోట్లో చాలా డీటెయిల్గా ఉంది. ఎందుకంటే డిఫర్మెంట్ ఇస్తే తప్ప మనం అప్పులు కట్టలేం. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణకు ఈ టైంకి నాలుగు వేల కోట్ల ఆదాయం రావాలి ఏప్రిల్ నెలలో, ఎగ్జాక్ట్లీ ఫోర్ థౌజండ్ క్రోర్స్ రావాలి. దానికి బదులుగా వంద కోట్లు వచ్చింది మనకు, వంద కోట్ల పదిహేను లక్షలు వచ్చింది. మరి ఎట్లా జరగాలిగా, చాలా కష్టం. కాబట్టి కొద్ది గొప్ప కేంద్రం నిధులు విడుదల చేసినా, డెవల్యూషన్ కొంత వచ్చినా, కొంత లోన్ తెచ్చుకున్నా ఎఫ్ఆర్బిఎం, మరి అప్పులు కట్టడానికి పోతే మళ్ళీ తినడానికి ఉండదు. వైద్య అవసరాలని, సీరియస్ నెసెసిటీస్ ఉన్నాయి, కనీస అవసరాలని, అవన్నీ తీరాలంటే రాష్ట్రం కొంత నిల్వలు కలిగి ఉండాలి. కాబట్టి వీటన్నిటినీ మెయింటైన్ చేయాలంటే వీటిని ఖచ్చితంగా డిఫర్మెంట్ ఇవ్వమని కోరినాం. బహుశా కేంద్రం నుంచి ఫేవరబుల్ డెసిషన్ వస్తుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. రా వస్తుందని నేను అనుకుంటా ఉన్నా, ఆశాజనకంగా ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ ప్రధానమంత్రి గారు కూడా టైమ్లీ డెసిషన్ తీసుకున్నారు. ఏది మన భారతదేశాన్ని లాక్డౌన్ చేయడంలో అన్ని రాష్ట్రాలు కూడా ఫాలో అయినాయి. రాజకీయాలు పక్కన పెట్టి యావత్ దేశం ఈరోజు ఒకే మూసలో పనిచేసింది కాబట్టి కరోనా నియంత్రణలో ఉంది. ఇంకో పదిహేను ఇరవై రోజులు, పది పదిహేను రోజులు మనం ముందు పోయినట్టయితే ఏప్రిల్ ముప్పై వరకు ఖచ్చితంగా బయటపడేటువంటి ఆస్కారం కూడా ఉంటుంది. ప్రపంచం ఎటుపోయినా కనీసం మనం మనం కాపాడుకునే ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి కేంద్ర ప్రభుత్వం ముప్పై దాకా పొడిగించాలి పాత నిర్ణయాన్ని. మరొకసారి నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ప్రజలు ఖచ్చితంగా స్వీయ నియంత్రణ పాటించాలి. కొద్దిపాటి కష్టనష్టమైనా ఓర్చుకొని పాటించవలసిందే. ఆ రకంగా ముందుకు పోదామని తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.